ఇది పాపం, ఇది మూడు సంవత్సరాలు స్ట్రెస్, పెయిన్, బాధ్యత అన్నీ కలిసి వచ్చేసినాయి. So first so first Maruthi garu నేను కలిసి, డలింగ్ మన ఫ్యాన్స్కి చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇంకా అన్ని డిష్ డిష్లు అయిపోతున్నాయి, సీరియస్ అయిపోతుంది, కొంచెం ఎంటర్టైన్మెంట్ ఏదో చేయాలి డలింగ్ అని చెప్పాను. చేద్దాం డలింగ్ అని చెప్పి అది ప్లాన్ చేసాం, అది చేసాం, ఇది చేసాం. ఫైనలీ హారర్ కామెడీతో సెట్ అయింది. స్టార్ట్ అయింది, సినిమాలు వెళ్తూ ఉంది, రాస్తూ ఉన్నారు, చేస్తూ స్టార్ట్ అయింది, సినిమాలు వెళ్తూ ఉంది, రాస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు, అది చేస్తూ ఉన్నారు, వెళ్తూ ఉంది. విశ్వప్రసాద్ గారు అన్నిటికి రెడీ రెడీ అంటున్నారు. కథ ఒక పేస్కి వెళ్ళేసరికి క్లైమాక్స్, నేనైతే Maruthi గారు రైటింగ్ ఫ్యాన్ అయిపోయాను, సీరియస్ చెప్తున్నాను. అది క్లైమాక్స్ అంటే మీరు చెప్పాలి బాగుందని అన్నీ ఓకే, అన్నీ తర్వాత, బట్ నా ఫీలింగ్ నేను చెప్తున్నాను. అసలు ఈ క్లైమాక్స్ డలింగ్ పెంత రాసావు, మిషన్కి ఎంత రాసావు చెప్పు. ఇప్పుడు దాకా క్లైమాక్స్ చాలా కొత్త పాయింట్ నాకు తెలిసి హారర్ సినిమాలో. హారరే కాదు, ఒక టై ఒక టైప్లో చేసాడు అన్నయ్య, ఎలా చేసావు మరి? నేను మేమైతే ఎక్సైట్గా ఉన్నాం, మరి అది మీరు చెప్పాలి తర్వాత, అది ఇంపార్టెంట్. ఏదేమైనా మనకి డార్లింగ్ పదిహేను ఏళ్ళ తర్వాత ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడయ్యా, మరి చూసుకోండి. అది సంక్రాంతికి వస్తుంది. మరి సంక్రాంతి సినిమాలు అన్నీ బ్లాక్ బస్టర్ అవ్వాలి, అన్నీ వెరీ ఇంపార్టెంట్. సీనియర్ సీనియరే, సీనియర్ దగ్గర నుంచి నేర్చుకుందే మేము, సీనియర్స్ తర్వాతే మేము, హండ్రెడ్ పర్సెంట్. సంక్రాంతి అన్నీ బ్లాక్ బస్టర్ అవ్వాలి, మాది కూడా అయిపోతే హ్యాపీ.
So love you darlings. ఈరోజు కొంచెం ఎక్కువ మాడినా వస్తుంది వస్తుంది, అ- అప్పుడప్పుడు వస్తుంది, ఒకరోజు ఇరగదీస్తా. Love you darlings.
ఆ రోజు ఈ రోజే ఇరగ తీసేశారు మీరు అసలు Prabhas గారు.
డార్లింగ్స్, రేపు ట్రైలర్ చూడండి. విశ్వప్రసాద్ గారి బడ్జెట్, ఈయన మెంటలు అన్నీ వదులుతాయి. Okay darlings, love you.